దేవుడు బండి
సైడ్ తిరుగున్నాం.
కొంచెం కొంచెం సైడ్.
సార్ సార్ ఏం చేద్దాం?
నుండు రోజు పడుకోలేదు.
సాయి గారు వెనక్కి వెళ్ళండి.
అశోక్ తీసుకో, అశోక్ అశోక్ తీసుకో.
ఒక నిమిషం Sir sir one minute.
దేవుడు బండి
సైడ్ తిరుగున్నాం.
కొంచెం కొంచెం సైడ్.
సార్ సార్ ఏం చేద్దాం?
నుండు రోజు పడుకోలేదు.
సాయి గారు వెనక్కి వెళ్ళండి.
అశోక్ తీసుకో, అశోక్ అశోక్ తీసుకో.
ఒక నిమిషం Sir sir one minute.
నమస్కారాలు. ఏదైతే తిరుమలలో మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డారు భక్తులు. పోయిన వాళ్ళకి కానీ అక్కడ ఉండే ప్రసాదాలు కానీ ఇదివరకు ఎలా ఉండేది, ఈ ఐదు సంవత్సరాలు ఎలా ఉండేదో కళ్ళకు కట్టినట్టు మేము పోయినప్పుడు కూడా చూసాం. అలాంటి తర్వాత తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వం మారిన తర్వాత దాని లడ్డుల్లో కూడా వాళ్ళు వాడే వస్తువులంతా కూడా కల్పితం చేసి దాన్ని అన్నీ కూడా ఇబ్బందులు చేయటం కూడా ఇవన్నీ కూడా మీడియాలో కానీ అదేవిధంగా ఎంక్వైరీలో కానీ తేలటం కూడా జరిగింది. దానికి ప్రపంచవ్యాప్తంగా కూడా ఇవాళ నిరసన తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామిది పవిత్రమైన ప్లేస్ అది. అక్కడికి పోయినే <clears throat> పోయి ఒక ముక్కు మొక్కుబడి చేసుకొని వస్తే ఖచ్చితంగా జరుగుతుంది అనేది హిందువులకి అందరికి కూడా ప్రతి ఒక్కరికి తెలిసినది. ఇది ఎక్కడెక్కడి నుంచో ఇతర దేశాల నుంచి కూడా వచ్చి వచ్చిన వాళ్ళు కూడా ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని పోవటం కూడా మన అందరికి కూడా తెలిసిన విషయం. అలాంటి దాన్ని డైల్యూట్ చేయటానికి ఏదో విధంగా చే చేసే పరిస్థితులు కూడా మనం చూసాం. దానికి ఈరోజు ప్రసాదాల్లో చేసిన కల్తీ గురించి దాని మీద పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ప్రాయశ్చిత్త దీక్షలు నాలుగు రోజులు ఆయన చేపడతా ఉన్నాడు. ఎల్లుండో రేపో తిరుమల కూడా వెళ్ళటం అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి దానికి సంఘీభావం తెలుపుతూ ఈరోజు ప్రకాశం జిల్లాలోనే కాకుండా రాష్ట్రం అంతా కూడా ఈరోజు ఆయనతో పాటు దీక్షలు చేయాలని చెప్పేసి కూడా అందరూ కూడా కోరుకోవటం కూడా జరుగుతూ ఉంది. దానికి సంఘీభావంగా ఈ రోజు నుంచి మన ఒంగోలులో కూడా ఇటు ఎన్డీఏ కూటమి తరఫున జనసేన కానీ అదేవిధంగా బీజేపీ, తెలుగుదేశం అందరూ కూడా కలిసి ఆయనకి సంఘీభావంగా తెలపడానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాం. ప్రతి ఒక్కరు కూడా అధికారాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఉండేటప్పుడు మన ధర్మం మనం కాపాడుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఉండి అవ అవకాశం వచ్చిందిలే అని చెప్పి నూట యాభై ఒక సీట్లు వచ్చినాయి అని చెప్పి ఇష్టారాజ్యంగా చేసి అనేక మందిని ప్రజల్ని ఇబ్బందులు పెట్టి వ్యవస్థని సర్వనాశనం చేసిన వ్యక్తి ఈ సైకో జగన్మోహన్ రెడ్డి. కాబట్టే భగవంతుడు ఆయనకి పదకొండు తోటి ఈరోజు పక్కన పెట్టడం జరిగింది. ఈరోజు ఉండే పరిస్థితులు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కూడా అర్థం చేసుకొని ప్రతి ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారు చేసే దీక్షకి అందరం కూడా సంఘీభావం తెలపాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఈ రోజు నుంచి ఇది మొదలు పెట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తాను.
మనం చూస్తున్నాం, గత కొన్ని రోజుల నుంచి తిరుపతిలో జరిగినటువంటి గత ప్రభుత్వ హయాంలో ఎటువంటి అరాచకాలు జరిగినాయి, దర్శనానికి కూడా దేవుడి దర్శనానికి కూడా ఏ విధంగా అమ్ముకున్నారు. దాంట్లో భాగంగా లడ్డు ఏదైతే పవిత్రంగా హిందువులందరూ పవిత్రంగా ప్రసాదంగా పూజించేటటువంటి తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వుతో తయా తయారు చేసినటువంటి లడ్డూలు ఆ యొక్క పదార్థ పదార్థాలు కలపటం, కల్తీ లడ్డూలు అక్కడ ఉన్నటువంటి భక్తులకి అందజేయటం అనేది అది బయటికి కూడా వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇది ఒక హిందూ ధర్మం మీద జరుగుతున్నటువంటి యుద్ధం కాదు, ఇది భారతదేశంలో అందరి మీద ప్రతి ఒక్క భారతీయుడి మీద కూడా జరుగుతున్నటువంటి యుద్ధంగా మనందరం కూడా దీన్ని పరిగణించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే పరమతాన్ని కూడా గౌరవించేటటువంటి భారతదేశంలో మనం పుట్టాం కాబట్టి హిందూ ధర్మం, సనాతన ధర్మం అనేది పాటించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. కాబట్టి ఇక్కడ హిందువులమా, ముస్లింలమా, క్రిస్టియన్స్ అనేది కాదు, మనందరం కూడా భారతీయులు. ఎవరి మతాన్ని కూడా గౌరవించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. దాంట్లో భాగంగానే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు జరుగుతున్నటువంటి అన్యాయానికి, ఆ వెంకటేశ్వర స్వామి దైవానికి భక్తులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఆయన ప్రశ్నిస్తూ దీక్ష చేపట్టినటువంటి భాగంలో ఈరోజు ఒంగోలు నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, అలాగే కంది రవిశంకర్ గారు, అలాగే జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా వచ్చి పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావం తెలియజేయటం నిజంగా మేమందరం కూడా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఒక మంచి పని చేసేటప్పుడు ఆ రోజు ఎలాగో కూటమిలో కలిసిమెలిసి పనిచేసామో ఈరోజు మరి మళ్ళీ కూడా అదేవిధంగా ఐక్యతతో ఈరోజు కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలపడం అనేది చాలా గొప్ప విషయం. రాబోయే రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలవడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుంటారని చెప్పి ఆశిస్తూ, తిరుపతి మీద జరిగినటువంటి దాడిని ఇది భారతదేశంలో ప్రతి ఒక్క భారతీయుడి మీద జరిగినటువంటి దాడిగా పరిగణించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ముందుగా గౌరవనీయులు శాసనసభ్యులు జనార్దన్ గారికి, రియాజ్ గారికి, జిల్లా ఇన్ఛార్జ్ రియాజ్ గారికి, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు ఒక ఆదేశం మేరకు ఈరోజు మేము నాలుగు రోజులు ఈ కార్యక్రమం స్టార్ట్ చేశామండి.
అతి భయంకరమైన ఒక తిరుపతి ఈ లడ్డు విషయంలో ప్రపంచం మొత్తం ప్రతి ఒక్కళ్ళు, అన్ని మతాలు, అన్ని కులాలు, ప్రతి ఒక్కళ్ళు కలిసి ఉన్నదండి. అందరు గౌరవించేదండి. ఆ లడ్డు అనేది ఆ వెంకటేశ్వర స్వామి ఆ వెంకటేశ్వర స్వామి మా ఇంటికి వచ్చాడు అని అనుకుంటారండి లడ్డు తేగానే. ఆ లడ్డు మీద ఇలాంటి జరిగింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రత్యేకమైన దీక్ష తీసుకొని ఈ పదకొండు రోజులు తిరుగుతున్నారు. ఆయన ఎంతో కష్టపడ్డారు. ఆయన ఒక ధర్మంగా మాకు ఒక సూచనలు ఇచ్చారండి. ఆ పార్టీ లైన్గా అందరూ ఉమ్మడిగా కూటమితో కలుపుకొని ప్రతి ఒక్కళ్ళు ఇది చేయాలని ఈ కార్యక్రమానికి గౌరవనీయులు జనార్దన్ గారు, దామచర్ల జనార్దన్ గారు వచ్చినందుకు చాలా సంతోషం అండి. అందరు కూటమిలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు వచ్చినందుకు అందరికీ నా ధన్యవాదాలండి. ఇటు మా జనసేన కార్యకర్తలు, వీర మహిళలు అండ్ వీళ్ళు అందరూ వీర మొత్తం మహిళలు అందరూ కలిసి ఈరోజు గట్టిగా చేయాలని చెప్పి ఉదయాన్నే నుంచి పాపం అంతా రెడీ చేసుకున్నారండి. అందుకని చెప్పి మార్నింగే దైవ దర్శనం చేసుకొని ఈరోజు చేస్తున్నారండి.
నాలుగు రోజుల ప్రోగ్రామ్ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది.
అందుకని మీ అందరూ ప్రతి ఒక్కళ్ళు అందరూ కోఆపరేట్ చేయాలని చెప్పి ఇలాంటి ప్రాబ్లంని ప్రతి ఒక్కళ్ళు ఎదుర్కోవాలి, చేయాలి. ఇది భగవంతుడు లడ్డు. ఈ లడ్డు అనేది మన ఇంటికి వచ్చిందంటే ఎవరన్నా పోతా చిన్న లడ్డు ముక్క పెడితే ఎంతో గౌరవంగా కళ్ళకద్దుకొని మన దండం పెట్టుకొని చెప్పులు ఇప్పి మన దండం పెట్టుకుంటామండి. ఇలాంటి కార్యక్రమం ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ వీళ్ళందరూ కార్యకర్తలకి, జన సైనికులకి, వీర మహిళలందరికీ ఇంకొకసారి నా కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తాను.
ఒక్క నిమిషం. ఇది
ఈ తిరుపతిలో తిరుపతిలో లడ్డు అందరికీ నమస్కారం అండి. తిరుపతిలో జరిగిన లడ్డు విషయంలో కళ్యాణ్ గారు దానికి సంఘీభావంగా పశ్చాత్తాపం దీక్ష దీక్ష చేపట్టిన సంగతి అందరికీ తెలిసిందేను. గత పదకొండు రోజుల నుంచి కళ్యాణ్ గారు దీక్షలోనే ఉన్నారు. దానికి సంఘీభావంగా ఈ రోజు మేము ఈ నాలుగు రోజుల ప్రోగ్రాంలు ఉంటే ఈ రోజు సాయంత్రం దీపారాధన, రేపు గుళ్ళోనే భజన కార్యక్రమం ఉంటుంది. తర్వాత నగర సంకీర్తన ఉంటుంది. అలాగే తర్వాత నెక్స్ట్ డే గుళ్ళో భజన ఉంటుంది. దీనిలో ప్రతి ఒక్కరు పాల్గొని మనము లడ్డు వస్తే అంత పవిత్రంగా చూస్తామో, దేవుడు వెంకటేశ్వర స్వామి మనకు పంపించినట్టే మనందరం భావిస్తాము. అలాంటి లడ్డులో కల్తీ జరిగినందువలన ఈ వైసీపీ ప్రభుత్వంలో ఉన్న అరాచ వైసీపీ ప్రభుత్వం వచ్చిన కారణం నుంచి ఎన్ని అరాచకాలు చేశారు ప్రతి ఒక్కరికి తెలిసింది. ఈ లడ్డు విషయంలో ఎవరైతే అన్యాయం జరిగారో వాళ్ళందరికీ శిక్ష పడాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి.
అందరికీ నమస్కారం. ఏదైతే మన సనాతన ధర్మం ఉందో దాన్ని వెక్కిరింపుగా తిరుపతి లడ్డు విషయంలో కల్తీ చేసి ఏదైతే దుర్మార్గం చేశారో దానికి వెంకటేశ్వర స్వామికి ప్రాయశ్చిత్తం చెల్లించుకుంటూ పవన్ కళ్యాణ్ గారు గత పదకొండు రోజుల నుంచి దీక్ష చేపట్టారు. దానికి సంఘీభావంగా రేపు రెండో తారీఖు ఆయన తిరుమల వెళ్ళనున్నారు. ఈ నాలుగు రోజులు ప్రతి స్టేట్ మొత్తంలో ఉన్న వీర మహిళలందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలను చేపడుతూ పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావం తెలియజేయడం జరుగుతుంది. తిరుపతి లడ్డు అనేది ప్రతి ఒక్క హిందూ యొక్క ఎమోషన్ ఫీలింగ్, అది దేవుడు భక్తిని మేము ఎంతో నమ్మే దాని మీద ఇలాంటి చర్యలు చేపట్టడం చాలా బాధాకరమైన విషయం. ఇలాంటివి ఇంకోసారి చేపట్టకుండా ప్రతి మనమందరం ముందుండి హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఈ నాలుగు రోజుల కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈ జ ఈ రోజున జనసేన వారి ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి గుడిలో జరుగుతున్నటువంటి పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి దీక్షలకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ గారికి, అలాగే జనసేన నాయకులకి, వీర మహిళలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, మహిళా నాయకురాలకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ప్రతి ఒక్కరి నోట్లో నానుతున్నటువంటిది ఈ లడ్డూదేను. ఎందుకంటే ఆ రోజున గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ సమస్య ఉన్నప్పటికీ బయటికి తెలియకుండా దాచిపెట్టి మన హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రవర్తన ఉంది. ఈ రోజున బయటపడేసరికి నేను మానవత్వం ఉన్నవాడిని, నేను మానవత్వం గలవాడిని అని చెప్తున్నాడు. మానవత్వం అనేది నీకుందా అసలు? మానవత్వం ఉంటే ఈ రకంగా చేస్తావా? దేవుడికి అన్యాయం చేసిన వ్యక్తివి నువ్వు. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా కూడా చంద్ర మన మన వెంకటేశ్వర స్వామిని ఎంతో ఆరాధిస్తారు. ఆరాధ్య దైవానికే ఇంత అన్యాయం చేసిన వాడివి, ఆ భగవంతుడే నీకు తగిన శిక్ష విధించాలని చెప్పేసి ప్రతి హిందువు కోరుకుంటున్నాడని చెప్పేసి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది.
గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.